eraviperoor ఈ ఊరి పేరు మీరు విని ఉండరు, కానీ విన్నాక దాని గురించి తెలుసుకున్నాక మాత్రం ఆ ఊరిని మర్చిపోలేరు. కేరళలోని ఓ మారుమూల ప్రాంతంలోని చిన్న ఊరు అది. సుమారు ముప్పై వేల జనాభా ఉన్న ప్రాంతం. కానీ దేశానికే ఆదర్శ గ్రామంగా కనిపిస్తుంది. ఊళ్ళోకి అడుగుపెట్టిన వాళ్ళకి గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యానికి సాక్ష్యంగా నిలుస్తుంది. ఇంతకీ ఏమిటా ఊరి ప్రత్యేకత అంటే, దాదాపు ఓ పదేళ్ల క్రితం వరకు eraviperoor ఓ సాధారణ గ్రామమే. కానీ ఎన్ రాజీవ్ లాంటి కొంతమంది యువకులు ఆ గ్రామ పాలన బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి ఊరిని మార్చే ప్రయత్నం చేశారు. వాళ్ళ దగ్గర సంక్షేమం కోసం ఎన్ని నిధులున్నాయో చూసుకున్నారు. అందుకు అనుగుణమైన బడ్జెట్ వేసుకున్నారు. గ్రామాల కోసం రాష్ట్రం, కేంద్రం ఎలాంటి పథకాలు అమలు చేస్తున్నాయో చూసి వాటిలో ప్రతి ఒక్కదాన్ని వినియోగించుకున్నారు. ఆపై స్వచ్ఛంద సంస్థల సహకారాన్ని కూడా అందుకున్నారు. అది రెండు వేల పదిహేను. చాలా గ్రామీణ ప్రాంతాలకి ఇంటర్నెట్ సదుపాయమే లేదు. ఇక వైఫై అన్న మాటే గొప్ప వరంగా తోచే కాలమది. అలాంటి రోజుల్లోనే eraviperoor దేశంలోనే తొలి ఉచిత వైఫై గ్రామంగా రికార్డు సృష్టించింది. గ్రామస్తులందరికీ వైఫై ఇంటర్నెట్ని అందుబాటులోకి తెచ్చింది. ఈ వైఫై మెరుగులతో ఆగిపోలేదు eraviperoor. జనన మరణాలు, వివాహం ఇలా ఎలాంటి సర్టిఫికెట్ అయినా దరఖాస్తు చేసిన రోజే ఆన్లైన్లో అందే సదుపాయాన్ని కల్పించింది. గ్రామస్తులకి అందాల్సిన ప్రతి సమాచారాన్ని మొబైల్ సందేశాల రూపంలో అందిస్తోంది. పంచాయతీ ఉద్యోగులందరికీ మొదటి రోజే జీతాలు అందేలాగా చర్యలు తీసుకుంది. వీటన్నింటి కోసం ప్రభుత్వ సాయంతో ప్రత్యేకంగా పది సాఫ్ట్వేర్లని రూపొందించుకుంది. ఈ ఊరి పంచాయతీ ఆఫీస్కి ఓ ISO సర్టిఫికెట్ అందిందంటే దాని ఎదుగుదల ఏ స్థాయిలో ఉందో ఊహించుకోవచ్చు. కేవలం పాలన విషయంలోనే కాదు, పర్యావరణంలోనూ అద్భుతాలు సాధిస్తోంది eraviperoor. చెట్ల పెంపకం, బయోగ్యాస్ ప్లాంట్లు, వేస్ట్ మేనేజ్మెంట్, పరిశుభ్రమైన మాంసం మార్కెట్ లాంటి సౌకర్యాలతో పాటు ఓ ప్లాస్టిక్ రోడ్డు కూడా నిర్మించింది. అవును, మహిళలు సేకరించిన ప్లాస్టిక్ వ్యర్థాలతో ఒక రోడ్డునే ఏకంగా నిర్మించింది. ఇలాంటి పనులతో ఊరి డంపింగ్ యార్డ్ అవసరం ఇంకేముంటుంది? అందుకే ఆ స్థలంలో ఓ పిల్లల పార్కుని ఏర్పాటు చేసింది. గ్రామస్తుల ఆరోగ్యం విషయంలోనూ ప్రత్యేకంగా నిలుస్తోంది eraviperoor panchayat. అక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులు వారి ఆరోగ్యానికి సంబంధించిన వివరాలన్నీ డిజిటలైజ్ అయి కనిపిస్తాయి. దీర్ఘకాలిక రోగుల ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా గమనించుకుంటున్నందుకు రాష్ట్ర అవార్డును కూడా అందుకుంది. ఆ ఊరి ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్కి కూడా ISO సర్టిఫికెట్ లభించింది.
Eraviperoor గురించి ఇప్పుడు దేశమంతా చర్చ జరుగుతోంది. ఒక అవార్డుతోనో, ఓ గుర్తింపుతోనో, నాలుగు వార్తలతోనో అది ఆగడం లేదు. మిగతా గ్రామాలకి స్ఫూర్తిగా నిలుస్తోంది. ఒక గ్రామం సరైన ప్రణాళికతో నడిస్తే, తనకంటూ చక్కటి బడ్జెట్ని రూపొందించుకుని దాన్ని అమలు పరిస్తే ఎన్ని అద్భుతాలు చేయవచ్చో నిరూపిస్తోంది.